Randoms ఇవాళ మనము స్వాతి ఫ్యాబ్రిక్ స్టోర్స్లో ఉన్నాము. ఆషాఢం ఆఫర్ తీసుకుని వచ్చామండి మేము ముందుకి. Flat twenty percent on one condition. అదేంటో చెప్తాను మీకు. ఫస్ట్లీ designer fabrics అయితే చూడండి, చాలా చాలా బాగున్నాయి. వీటిలో టిష్యూస్ అని, డోలా సిల్క్ అని, పట్టు అని, లేకపోతే చినాన్ అని, చిఫాన్ అని, జార్జెట్ అని, అన్ని fabrics వీళ్ళ దొరుకుతాయి, వీళ్ళ దగ్గర దొరుకుతాయి. అండ్ మంచి క్వాలిటీలో దొరుకుతాయి. అది కూడాను latest డిజైన్స్. మీరు మార్కెట్లో ఇది ఎక్కడ కూడా చూసుండ్రు, అది నా ఛాలెంజ్. అది స్వాతి ఫ్యాన్సీ స్టోర్ లేకపోతే ఫ్యాబ్రిక్ స్టోర్తో తప్ప. Shop వచ్చేసి సికింద్రాబాద్ మహంకాళి టెంపుల్కి బ్యాక్ సైడ్ లొకేట్ అయి ఉంటుందండి. ఇక్కడ నుంచి మనం ఎన్నో వీడియోస్ చేసాము. వీళ్ళు రెగ్యులర్గా ఆఫర్స్ ఇవ్వరు. సంక్రాంతి అని, ఇంకొకటి ఇంకొకటి ఫెస్టివల్ అని ఎప్పుడు ఆఫర్ ఇవ్వరు. ఇయర్లీ వన్సే పెడతారు. అది ఇప్పుడు ఆషాఢం ఆఫర్ కింద పెట్టారు. ఫిఫ్టీన్ థౌసండ్ బిల్ చేస్తే ఫ్లాట్ ట్వంటీ పర్సెంట్ వస్తుంది. అది కండిషన్, ఇది ఒక్కటే. ఇంకా రిమైనింగ్ ఏ ఫ్యాబ్రిక్ ఇది తీసుకోవాలి అది తీసుకోవాలని లేదు, మీరు ఏదైనా తీసుకోండి, ఫిఫ్టీన్ థౌసండ్ బిల్ అయితే చేయాల్సిందే.
హలో, మా దగ్గర sale స్టార్ట్ అవుతుంది. Sale is starting from twenty fifth June and up to fifteenth July ఉంటుంది. ఇది మా దగ్గర ఫస్ట్ టైం సికింద్రాబాద్ స్టోర్స్లో ఫస్ట్ టైం ఇస్తున్నాం. ఎంటైర్ స్టాక్ పైన డిస్కౌంట్. మనం ఎప్పుడు కూడా ఇయ్యలే ఇప్పుడు వరకు.
అవును, సో ఇదండి.
ఎంటైర్ స్టాక్ పైన డిస్కౌంట్ ఉంది, but only on one condition: buy above fifteen thousand, flat twenty percent discount. Single బిల్లింగ్లో fifteen thousand అయితే ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది. ఫిఫ్టీన్ థౌజండ్ బిలో బిల్స్కి ఏం డిస్కౌంట్ లేదు. ఇది ఏమిటంటే వన్ టైం ఆఫర్ ఉంది. మంచి మంచి ఐటమ్స్ ఉన్నాయి, ఆల్ డిఫరెంట్ ఐటమ్స్. ఏదైనా తీసుకోండి మీరు. దుపట్టా తీసుకోండి, రెగ్యులర్ ఐటమ్స్ తీసుకోండి, టిష్యూ తీసుకోండి, ప్లేన్ తీసుకోండి, ఏదైనా తీసుకుంటే ప్రాబ్లం లేదు. But bill value should be fifteen thousand. పదిహేను వేల పైన ట్వంటీ పర్సెంట్ ఫ్లాట్ డిస్కౌంట్ ఉంటుంది. అలాంటి దాంట్లో ఇంకా ఎంటైర్ స్టాక్ పైన ఉంది. జనరల్గా మా దగ్గర ఎట్లా ఉంటుంది అంటే కొంచెం సెక్షన్ ఉంటుంది, స్పెసిఫిక్ సెక్షన్, దానికి క్లియరెన్స్ sale ఇది అని అని చెప్తాం.
యా,
బట్ ఈసారి అట్లా ఏం లేదు.
అవును.
ఎంటైర్ స్టాక్ పైన ఏమైనా తీసుకోవచ్చు. ఫిఫ్టీన్ థౌజండ్ బిల్లింగ్ చేయాలి. ఫిఫ్టీన్ థౌజండ్ బిల్లింగ్ చేస్తే మీకు ట్వంటీ పర్సెంట్ ఫ్లాట్ డిస్కౌంట్ వచ్చేస్తుంది.
ఓ
దాంట్లో చాలా వెరైటీస్ ఉన్నాయి మన దగ్గర.
అండి, మంచి పిస్తా గ్రీన్.
ఎస్, ఇది చూడండి, ఇట్లా మొత్తం టిష్యూ వర్క్ ఉంది. చాలామంది హెవీ వర్క్లో అడుగుతారు కదా, వాళ్ళకి హెవీ బార్డర్స్తో మొత్తం pista green with peach and cream combination.
అవును
దీనికి మన దగ్గర మ్యాచింగ్ దుపట్టాస్. ఇది ఏమిటంటే పెద్ద పన్నాస్. ఇవి మీరు లాంగ్ frocks కి, గౌన్స్కి, ఫ్యాన్సీ గౌన్స్ ఉంటాయి కదా, గౌన్స్కి, ఐదర్ sarees కి కూడా చాలా బాగుంటుంది.
అవును
జస్ట్ ప్లెయిన్ బ్లౌజ్ వేసుకుంటే సేమ్ స్టోన్ వర్క్లో బ్లౌజెస్ ఉంటాయి మన దగ్గర ఎంత హెవీ వర్క్లో, అట్లా వేసుకుంటే సారీ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు.
అవును సరిపోతుందండి దీనికి.
కాదు లెహంగాస్ చేయాలంటే లెహంగా సేమ్ లెహంగా బ్లౌజ్ చేసి దానికి కాంట్రాస్ట్ దుపట్టా.
ఓకే, ఈ దుప్పటా వచ్చేసి ఎగ్జాక్ట్లీ దీనికోసమే మనకి మేక్ చేసిన విధంగా ఉంటుందండి.
అవును, ఇది చూడండి, ఇది దుపట్టా వచ్చేసి మొత్తం పీచ్ కలర్ ఉంది. ఇంకా చూడొచ్చు, మొత్తం పర్ల్ వర్క్ ఉంది,
Pearl work as it is మనకి ఇక్కడ ఎలాంటి వర్క్ వస్తుందో అలాంటి వర్క్తోనే.
అలాంటిది ఉంటుంది సిమిలర్. ఇది ఒక వెరైటీ ఉంది. ఇట్లా డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి మన దగ్గర. చాలా వెరైటీస్ ఆఫ్ దుపట్టాస్ ఉంటాయి. ఇగోండి, ఇట్లా దీంట్లో కలర్స్ Same
ఇప్పుడు మనం ఏదైతే ఫ్యాబ్రిక్ ఓపెన్ చేసామో దాంట్లో కలర్స్ అండి.
same design, different different colours. ఇంకా కొన్ని డిజైన్స్ కూడా వేరే ఉంటాయి, బార్డర్ లాగానే ఉంటుంది, కొన్ని డిజైన్స్ కూడా వేరే ఉంటుంది.
I think ఇది వేరుగా ఉన్నట్లుంది కదండి కొంచెం.
అవును, ఇది కట్ వర్క్ ఉంది. ఇది చూడండి, ఇది సర్కిల్స్ వచ్చింది. ఇది ఇవన్నీ అవే రేంజ్వి ఆల్మోస్ట్.
అవును.
ఇది చూడండి, ఇట్లా హెవీ వర్క్లో చాలా వెరైటీస్ ఉన్నాయి మన దగ్గర.
ఓకే, సో ఇది మంచి ఆరెంజ్ లో వచ్చిందండి. ఆల్ ఓవర్ కూడా మనకి ఈ విధంగా కర్దానాస్ అండ్ బీడ్స్ వచ్చాయి.
ఎస్, ఆల్ ఓవర్ కట్దానా బిట్స్. ఇవి దీనికి అన్నిటికీ మన దగ్గర మ్యాచింగ్ దుపట్టాస్ ఉంటాయి. ఇప్పుడు చూడండి, దీంట్లో ఏదైనా కలర్ దుపట్టా తీసుకోవచ్చు. స్కై బ్లూ తీసుకోవచ్చు, డార్క్ పీచ్ పీచ్ తీసుకోవచ్చు, క్రీమ్ కలర్ దుపట్టా తీసుకోవచ్చు. దీంట్లో ఉన్న ఏదైనా కలర్ దుపట్టా యూస్ చేస్తే మంచిగా ఉంటుంది. ఇగోండి, ఇవి ఆల్ హెవీ వర్క్స్లో చూపిస్తున్నాను.
ఇవన్నీ ఈ video అంతా మీకు ఒక హెవీ వర్క్స్ లోనే చూపిస్తున్నాము. ఇక్కడ ఇవే కాదు, Mix.
అన్నీ మిక్స్ చేద్దాం.
Okay, heavy.
priority heavy Works ఉన్నాయి. కొంచెం వెడ్డింగ్ సీజన్ ఉంది కదా, ఎక్స్క్లూజివ్ ఘాగరాస్, సంగీత్కి, హల్దీకి అట్లా దానికి కూడా యూస్ చేసుకోవచ్చు ఎక్స్క్లూజివ్.
అవును, అలా మీరు క్రియేట్ చేసుకోవచ్చు.
అవును, ఇది ఇది చూడండి. ఇప్పుడు దీనికి ఒక డిఫరెంట్ స్టైల్లో చినాన్ ఫ్యాబ్రిక్లో, ఇంతకుముందు చూపించిన టిష్యూ, ఇప్పుడు ఇది వచ్చేసి చినాన్ ఫ్యాబ్రిక్. చినాన్ ఫ్యాబ్రిక్లో మొత్తం కట్ వర్క్ ఉంది చూడండి. ఇది కాంట్రాస్ట్.
ఓకే,
ఇది లైట్ కలర్ ఉంది కదా, లైట్ కలర్ వేయద్దు, అంత గ్రాండ్గా ఉండదు దానికి. అందుకోసం దానికి ఇది మనం డార్క్ కలర్ మ్యాచ్ చేసినాం. మీకు చాయిస్ ఉంటే లైట్ కలర్ కూడా వేసుకోవచ్చు, బట్ మేము సజెస్ట్ చేస్తాం డార్క్ కలర్.
Dark colour.
ఇప్పుడు ఇది చూడండి, అలాంటి దాంట్లోనే ఇంకొక డిజైన్. ఇగోండి,
ఇది ఆరెంజ్ కలర్ లో వస్తుందండి. యాజ్ it is మనం ఇప్పుడు వైట్ చూసాం కదా, క్రీమ్, ఆ డిజైన్ లోనే ఇంకొక కలర్.
క్రీమ్, అట్లా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంటాయి. ఇవి టిష్యూలో హ్యాండ్ వర్క్ స్టైల్లో పెద్ద బార్డర్లో వచ్చినాయి. అట్లానే పెద్ద బార్డర్ వద్దు, చిన్న బార్డర్స్లో కావాలంటే చిన్న బార్డర్స్లో కూడా ఉంటుంది.
ఓకే,
ఇప్పుడు ఇది చూడండి, సేమ్ టిష్యూ మెటీరియల్ ఉంది, ప్లేన్ కాకుండా మొత్తం వీవింగ్ స్టైల్లో. ఇది చూడండి, మొత్తం వీవింగ్ ఉంది, బనారసి
సో ఇది కొంచెం ట్రెండీగా ఉంది అండ్ ఆల్సో మనకి ట్రెడిషనల్ గా అనిపిస్తుంది, మిక్స్.
ట్రెడిషనల్గా ఉంది. అంత హెవీ లేదు, అంత లైట్ లేదు, మీడియం.
అవును,
చాలా లైట్ కూడా లేదు, చాలా హెవీ కూడా లేదు. ఇప్పుడు చూడండి, ఆల్ ఓవర్ స్టైల్లో దీనికి జస్ట్ మిడిల్లో బార్డర్ ఇచ్చినాం, మొత్తం హ్యాండ్ వర్క్ బార్డర్ లాగా బార్డర్ ఇచ్చినాం. దీంట్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంటాయి, కలర్స్ ఉంటాయి, డిజైన్స్ ఉంటాయి.
కంప్లీట్ గా మాకు ట్రెండీగా వద్దండి, కొంచెం ఇట్లాంటి లుక్ కావాలి అనుకున్న వాళ్ళకి ఇవి ఆప్షన్స్ అన్నమాట. సో అలా కావాలన్నా అలా ఉన్నాయి.
దీనికి మీరు కాంట్రాస్ట్ దుపట్టాస్ వేసుకోవచ్చు, సెల్ఫ్ దుపట్టాస్ వేసుకోవచ్చు, gold దుపట్టాస్ వేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, ఇది కొంచెం డిఫరెంట్ బనారసి స్టైల్లోనే దుపట్టా.
అండ్ ఇది వావ్,
ఇది చూడొచ్చు.
ఇది అసలు మార్కెట్లో ఎక్కడ చూసి కూడా ఉండరండి.
ఇట్లా different different varieties of items ఉంటాయి మన దగ్గర, చాలా ఐటమ్స్ ఉంటాయి.
చాలా ఐటమ్స్.
అన్ని ఐటమ్స్ ఒక వీడియోలో కవర్ చేయలేమని కొన్ని కొన్ని కలర్సే చూపిస్తున్నాను. దీంట్లో మన దగ్గర six to seven colours minimum, maximum eight to ten colours కూడా అవైలబుల్ ఉంటాయి కొన్ని కొన్ని డిజైన్స్లో.
ఇప్పుడు చూడండి, ఇది కూడా టిష్యూ.
ఓకే,
ఇది ఏమిటంటే మిక్స్.
అవును,
ఫస్ట్ ఐటమ్ చూసినా మొత్తం కంప్లీట్ కడదానా వర్క్ ఉంది.
హెవీ
ఇది కడదానా ప్లస్ థ్రెడ్ వర్క్ ఉంది. మొత్తం లుక్ హెవీ వస్తుంది, బట్ వెయిట్ ఉండదు.
స్టోన్స్,
స్టోన్ బూటీస్ ఉన్నాయి మధ్యలో చూడండి దీనికి.
స్టోన్స్ అండ్ ఎక్కువ వీవింగ్ లో వచ్చిందండి, థ్రెడ్ ఎంబ్రాయిడరీ వచ్చింది.
స్టోన్స్ ఉన్నాయి, థ్రెడ్ వర్క్ ఉంది. ఇట్లా దీంట్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంటాయి మన దగ్గర. ఇగోండి
దీంట్లో ఇంకా వన్ మోర్ షేడ్ అనమాట. ఇవన్నీ మల్టీ యూజ్ యూజ్ చేసుకోవచ్చు.
వన్ మోర్ షేడ్. అవును, multi use, lehengas, sarees, dresses, gowns, ghagras దేనికైనా యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది చూడండి, దీంట్లోనే ఇంకొకటి కలర్. ఇట్లా మల్టిపుల్ కలర్స్ కూడా ఉంటాయి.
కలర్స్ అయితే సూపర్ గా ఉన్నాయి. ఇంకా మీకు అవుట్ఫిట్ ఐడియా రావాలే కానీ ఇక్కడ మీకు ఎలాంటి fabrics అయినా దొరికేస్తాయి.
అవి ఈ ఐటెంలో అన్ని కలర్స్ చూపించినాను కదా, దీనికి ఒకటే దుపట్టా అన్నిటికీ అన్ని కలర్స్కి మ్యాచ్ అవుతుంది.
అన్నిట్లో పీచ్ హైలైట్ అయింది బాగా.
ఎస్, లైట్ పీచ్ పింక్ అంటారు కదా, ఈ క్రీమ్కి కూడా మీరు వేస్తే బాగుంటుంది.
అవును, చాలా బాగుందండి.
అట్లనే ఈ ఎల్లోకి కూడా వేస్తే బాగుంటుంది. కింద రెండు కలర్స్ ఉన్నాయి, దానికి కూడా వేస్తే బాగుంటుంది. స్టోన్ వర్క్, థ్రెడ్ వర్క్లో మిక్స్ ఉన్నాయి, కడదానాలో ఉన్నాయి, పెద్ద బార్డర్స్ చిన్న బార్డర్స్ అట్లా వేరే వేరే ఉన్నాయి, విత్ వీవింగ్ ఉంది. అట్లా కాదు కొంచెం ప్రైస్ రేంజ్లో కావాలి, కొంచెం మీడియం ప్రైస్లో కావాలంటే అవి కూడా అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర.
ఓకే, సో ఇవి ఇంకా టిష్యూస్ లోనే బడ్జెట్.
ఇది చూడండి, ఎస్, టిష్యూలోనే budget five hundred, six hundred, five fifty రేంజ్లో కూడా ఉన్నాయి. ఇప్పుడు ఇది చూడండి, దీనికి ఏమిటంటే టూ సైడ్ వర్క్ ఉంది,
ఓకే, అటు స్కాలప్ వచ్చింది, ఇటు సైడ్ కూడా స్కాలప్ వస్తుంది.
స్కాలప్ వచ్చింది. ఇవి ఏమిటంటే ఎక్స్క్లూజివ్ sarees కి యూస్ చేసుకోవచ్చు. దీనికి డిఫరెంట్ బ్లౌజెస్ ఉన్నాయి, లైట్ పీచ్ బ్లౌజ్ ఉంది, స్కై బ్లూ బ్లౌజ్ ఉంది, ఇట్లా బ్లౌజెస్ కూడా యూస్ చేసుకోవచ్చు.
అండ్ ఫ్యాబ్రిక్ లో కూడా హెవీ స్టోన్స్ లేవు కాబట్టి లైట్ వెయిట్ గానే ఉంటుంది క్యారీ చేసేదానికి.
ఇప్పుడు చూడండి, దీంట్లో ఇంకొకటి కలర్ ఆరెంజ్.
ఆరెంజ్.
దీనికి కూడా మ్యాచింగ్ దుపట్టాస్ ఉంటాయి. దుపట్టాస్లో కూడా కంప్లీట్ రేంజ్ ఉంది. Starting from rupees eight hundred నుంచి up to rupees two thousand వరకు దుపట్టాస్లో వెరైటీస్ ఉన్నాయి మన దగ్గర.
ఓకే,
ఇప్పుడు ఇది చూడండి, దీనికి మ్యాచింగ్ దుపట్టా.
నైస్.
కొంచెం డార్క్ షేడ్ కావాలంటే కూడా దొరుకుతుంది. దుపట్టాస్లో చాలా వెరైటీస్ ఉంటాయి. లైట్ షేడ్,
సో ఇవన్నీ మీరు fabrics లో ఇదొక వెరైటీ తీసుకోవచ్చు, దుప్పట్టా తీసుకోవచ్చు, ఇంకొక వెరైటీ తీసుకొని టోటల్ ఫిఫ్టీన్ థౌసండ్ కనుక బిల్ చేస్తే ఫ్లాట్ ట్వంటీ పర్సెంట్ మీకు వచ్చేస్తుందండి.
అవును, ఫ్లాట్ ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది. ఆషాఢం sale అంటారు. That too from twenty fifth June to fifteenth July.
Fifteen July.
ఇప్పుడు చూడండి, అలాంటి దాంట్లోనే ఇంకొక డిజైన్. దీనికి పైన స్కాలప్ లేదు, జస్ట్ కింద వర్క్ ఉంది, పైన స్కాలప్ లేదు, పెద్ద పన్నా ఉంది.
ఓ
ఇది కూడా ఏమిటంటే మల్టిపుల్ యూజ్. అగైన్ మేమైతే అన్నీ మీకు లెహంగాస్ కోసం చూపిస్తున్నాం. ఇవి జస్ట్ లెహంగాస్ కోసం కాకుండా మల్టిపుల్ యూజెస్ వస్తాయి.
యూజ్.
ఇగోండి, ఇది ఫ్యామిలీ కాంబోస్కి కూడా బాగుంటుంది, చాలా మంచిగా ఉంటుంది.
అసలు ఎంత బాగా సెట్ అయిందో దుప్పటా.
అవును, దీనికి అన్ని మ్యాచింగ్ దుపట్టా. ఇప్పుడు చూడండి, దాంట్లోనే ఇంకొక కలర్.
ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. దీనికి కూడా ఈ దుపట్టా మ్యాచ్ అవుతుంది.
వస్తుంది
యూనివర్సల్ దుపట్టా, సింగిల్ కలర్ దుపట్టా తీసుకుంటే ఇగో
కింద, ఎందుకంటే అన్నిటికీ రెడ్ కలర్ కట్ వర్క్ వచ్చేసరికి.
ఎస్ దానికి మ్యాచింగ్ దుపట్టాస్ ఉంటాయి. ఇప్పుడు చూడండి, ఈ బ్లూ అండ్ ఈ దుపట్టా కాంబినేషన్ ఎంత రిచ్గా ఉంది చూడండి.
వావ్,
ఇట్లా దీంట్లో కూడా కలర్స్ ఇవన్నీ.
గ్రే కలర్.
ఇవి అన్ని టిష్యూస్.
యా,
ఇప్పుడు టిష్యూస్లో మాకు ఇట్లా ఏం వద్దు, స్టోన్ వర్క్ వద్దు, థ్రెడ్ వర్క్ వద్దు. ఇప్పుడు ఈ మధ్య పైథానీ బార్డర్స్ వస్తుంది, దాంట్లో ఏమైనా ఉందంటే దాంట్లో కూడా ఉంది మన దగ్గర.
ఇది కంప్లీట్ ట్రెడిషనల్ లుక్ వస్తుంది.
ఎస్,
ఫస్ట్ ఇవి కొంచెం designer గా ఫ్యాన్సీగా అనిపించిన ఇవి టోటల్ పైథాని.
ఇగోండి పైథానీ, దీంట్లో కూడా కలర్స్ ఉంటాయి, డిజైన్స్ ఉంటాయి.
ఇవన్నీ వేరే వేరే ప్రైస్ రేంజ్ లో ఉంటాయండి, based on the work fabric.
Yes, all different different price. Just variety చూపిస్తున్నాను, ఓన్లీ టిష్యూస్లో డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ చూపిస్తున్నాను.
ఈ video అంతా టిష్యూస్ అయితే ఇప్పటి వరకేనా?
ఇప్పుడు వరకు అయితే టిష్యూసే ఉన్నాయి ఈ వీడియోలో. ఇగోండి, దీనికి కూడా మ్యాచింగ్ దుపట్టా.
ఓకే.
దుపట్టాస్ కొంచెం హెవీ తీసుకుంటే రిచ్ అయిపోతుంది. ఇప్పుడు ఇది చూడండి, మొత్తం
వావ్, ఇందాక మనం చూసిన దుప్పటా వేరండి, ఇది ఇంకొంచెం సింపుల్ గా వచ్చింది, కానీ హ్యాండ్ వర్క్ వచ్చేసరికి మధ్యలో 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 అంతా బుటీస్ వచ్చాయి మళ్ళీ.
హ్యాండ్ వర్క్ బార్డర్ లాగా ఉంటుంది. ఎస్, ఇది చూడండి, దీంట్లో ఇంకొక కలర్. ఇప్పుడు ఇది ఏమిటంటే టిష్యూ. ఇప్పుడు ఇది టిష్యూనే ఉంది, ఇది టిష్యూనే ఉంది, బట్ దీంట్లోనే మాకు కొంచెం హెవీలో కావాలి, ఇంత సింపుల్ కాకుండా ఇలాంటిదే కావాలి, పైథానీ బార్డరే కావాలి, కొంచెం హెవీలో కావాలంటే అలాంటి దాంట్లో కూడా వెరైటీస్ ఉన్నాయి. ఇది చూడండి, same tissue Paithani with double border.
Okay, so ఇది కింద చిన్నగా కట్ వర్క్ క్యూట్ గా ఉంది, అండ్ పైన కూడా బుటీస్ వచ్చాయి కదా,
బూటీస్ వచ్చినాయి, కంప్లీట్గా బూటీస్ వచ్చినాయి. మధ్యలో మీకు పైథానీ బార్డర్ వచ్చింది. ఇది మొత్తం వర్క్ లాగా ఉంది, లేస్.
ఇంకొంచెం రిచ్ గా ఉంది.
అవును, కొంచెం రిచ్గా ఉంది దాంట్లో. దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి మన దగ్గర. ఇప్పుడు ఇది చూడండి, ఇది ఒక కలర్, ఇది ఒక కలర్, మళ్ళీ ఇదిగోండి ఇది ఒక కలర్. అన్నిట్లో కలర్స్ ఉంటాయి.
యా అన్ని. అండ్ ఆషాఢం sale అనగానే మిగిలిపోయిన స్టాక్ మీద ఆఫర్లు పెట్టడం అనేది ఓల్డ్ ఫ్యాషన్ అండి. ఇప్పుడు మనకి ఏవైతే ఫ్రెష్ స్టాక్ ఉన్నాయో వాటి మీద కూడా అది అది కూడా.
కంప్లీట్ ఎంటైర్ స్టోర్ పైన ఉంది, అందుకోసం జనరల్గా ఈ పర్టికులర్ సెక్షన్ పైన ఇస్తాం మేము కూడా. బట్ ఈసారి కంప్లీట్ స్టోర్ పైన ఇచ్చినాం, ఏమైనా వచ్చి తీసుకోండి. But only one condition, fifteen thousand bill కావాలి, సింగిల్ బిల్ ఉండాలి.
Okay,
ఇగోండి, దీనికి కూడా matching dupatta.
nice matching, perfect matching.
ఇప్పుడు చూడండి, ఇది స్టోన్ వర్క్. ఇట్లా స్టోన్ వర్క్లో కావాలంటే స్టోన్ వర్క్లో కాదు, మాకు పైథానీ బార్డర్ స్టైల్లో కావాలంటే అలాంటి దుపట్టాస్, బనారసి దుపట్టాస్, చాలా వెరైటీస్ ఆఫ్ దుపట్టాస్ దొరుకుతాయి.
Wow, కలర్స్ కూడా చూసేదానికి ఒకదానికి మించి ఒకటి ఉంది.
అవును. ఇప్పుడు చూడండి, టిష్యూలో కలంకారీ స్టైల్లో చూపిస్తా. ఇవన్నీ మీకు కడదానా వర్క్, పైథానీ అవన్నీ చూపించినాను.
అవును,
ఇగోండి.
కలంకారీస్ జనరల్గా డోలా సిల్క్ అలా చూసుంటాం మనం, బట్ ఇది టిష్యూ.
ఆ, ఇప్పుడు ఇది టిష్యూలో ఉంది విత్ కంచి బార్డర్.
ఓకే, దేనికి దానికి ఫీల్ వేరుగా ఉంటుందండి. మీకు నార్మల్ డోలా సిల్క్ మీద వచ్చేది వేరు,
అవునవును, డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది. ఇంకా ఇది sarees కూడా చాలా మంచిగా ఉంటుంది.
టూ సైడ్ వచ్చింది.
చూడండి, పైన కూడా చిన్న బార్డర్ ఉంది వీవింగ్లో, మొత్తం వీవింగ్ ఉంది ఇవన్నీ.
నైస్. ఇది అయితే శారీకి పర్ఫెక్ట్ సెట్ అవుతుంది.
ఇది చూడండి, పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి. ఇది చూడండి,
నైస్
ఆ, దీంట్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి మన దగ్గర. దీంట్లో ఇంకొకటి కలర్,
కలర్, లైట్ వెయిట్గా కూడా ఉంది.
దీనికి చాలా లైట్ వెయిట్ ఉంటుంది. దీనికి కూడా మ్యాచింగ్ దుపట్టాస్ దొరుకుతాయి మన దగ్గర. దేంట్లో కావాలి, టిష్యూస్లో కావాలి, బనారసి స్టైల్లో కావాలి, దేంట్లో కావాలి దాంట్లో దొరుకుతాయి.
మీరు ఇది శారీకి కన్వర్ట్ చేసుకున్న బ్లౌజెస్ కూడా దొరుకుతాయి.
ఆ, అవును, బ్లౌజెస్ కూడా దొరుకుతాయి. ఇప్పుడు ఇది ఉంది చూడండి, దీనికి ఇది గ్రీన్ పైథానీ స్టైల్లో కొంచెం డిఫరెంట్ దుపట్టా కావాలి, రెగ్యులర్ కాకుండా.
ఇప్పటివరకు అన్ని వర్క్వి చూసాము. ఇది పైతానీలు దుపట్టా, మియా బార్డర్.
ఇగోండి, ఇది పైథానీ స్టైల్లో దుపట్టా ఉంది, ఇది కూడా వేసుకోవచ్చు. ఇలా ఈ కలర్స్లో డిఫరెంట్ వెరైటీస్ కూడా ఉన్నాయి. ఇదే తీసుకోవాలని కంపల్సరీ ఏం లేదు, just for ideas different different dupattas చూపించాలని చూపిస్తున్నాను.
అవును, ఒక్కొక్క కలర్లో ఒక్కొక్క వెరైటీ చూపిస్తున్నాం.
ఎస్, ఇప్పుడు ఇది చూడండి, లైట్ అండ్ డార్క్ షేడ్కి దీనికి కూడా ఈ దుపట్టా బాగుంటుంది. ఇప్పుడు ఇది ఉంది చూడండి,
యా, బార్డర్ కలర్ వచ్చింది.
ఆ,
నైస్ అండి,
ఇదిగోండి, ఇట్లా చాలా వెరైటీస్ ఉంటాయి.
చాలా ఐడియాస్.
టిష్యూస్ కాకుండా మొత్తం ఎంటైర్ స్టాక్ ఉంది, డోలాస్ ఉంది, కలంకారీస్ ఉన్నాయి, అన్ని వెరైటీస్ ఉన్నాయి. ఏమైనా కావాలంటే మీరు మాకు ఆన్లైన్లో కూడా కాంటాక్ట్ చేయొచ్చు, video కాల్ ఫెసిలిటీస్ ఉంటాయి. ఇట్లా డోలా సిల్క్ పైన ఉంది, కలంకారీ సిల్క్ పైన ఉంది, టిష్యూస్ ఉన్నాయి, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి. మీరు కావాలంటే మాకు ఆన్లైన్ కూడా కాంటాక్ట్ చేయొచ్చు, video కాల్ ఆప్షన్ కూడా ఉంటుంది, video కాల్లో కూడా చూపిస్తాం. కాదు స్టోర్కి విజిట్ చేస్తారంటే అదైతే చాలా మంచిది. స్టోర్కి విజిట్ చేయాలంటే స్టోర్కి విజిట్ కూడా చేయొచ్చు.
అవును.
స్టోర్ వచ్చేసి మనది Secunderabad Mahankali temple back side ఉంది. స్టోర్స్ వచ్చేసి స్వాతి ఫ్యాబ్రిక్ స్టోర్స్ అని ఉంది. Thank you.